దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటున్నాం. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు సర్వ శరీరులకు దేవుడై ఉండి అనేకులకు కృప చూపుతూ స్వస్థత, విమోచన, విడుదలనిస్తున్న పొందుతున్న దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో ఎంతోమంది స్వస్థత, విడుదల పొందుకుంటున్నారు, కానీ దేవుని ఎడల కృతజ్ఞులై దేవుని కొరకు జీవించడం కానీ, దేవుని కొరకు మరి త్యాగం చేయటం కానీ జరగట్లేదు. దేవునికి రుణపడి ఉండక ఎంతోమంది మరలా రోగాల పాలవుతూ ఉండుట మనకి కనిపిస్తుంది. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో కూడా పదకొండు నుండి పదమూడు వచనంలో వరకు చదివినట్లయితే అక్కడ పది మంది కుష్ఠరోగుల గురించి వ్రాయబడి ఉంది. ఆ పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభునందు విశ్వాసముంచి దావీదు కుమారుడా మమ్ము కరుణించుమని కేకలు వేసి ఆ పది మంది కుష్ఠరోగులు ఆయనను ఎదురుగా వచ్చి దూరంన నిలిచి యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయనను వెంబడించి స్వస్థత పొంది మరలా యేసు నొద్దకు ఒక్కరు మాత్రమే వచ్చి మేము స్వస్థత పొంది ఉన్నామని చెప్పినప్పుడు పది మంది స్వస్థత నొందిరు కదా, ఇంకా తొమ్మండుగురు ఎక్కడని యేసు ప్రభు దూరంన నిలిచి అడిగినప్పుడు మరి వారు సమాధానం చెప్పలేక మీరు వెళ్ళి మరి యాజకునికి కనపరుచుకోండి, దేవాలయంకి వెళ్ళి సాక్ష్యం చెప్పండి అని సెలవిచ్చినప్పుడు మరి అందులో పది మందిలో ఒకడు మాత్రమే వెళ్ళి ఆ దేవాలయంలో యాజకునికి తన దేహాన్ని కనపరుచుకొని తన్ను తాను మరి కృతజ్ఞత కలిగి ఏ విధంగా యాజకునితో చెప్పి తన పాపంలో కడుక్కుని ఏ విధంగా శుద్ధుడైండో దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి యేసు ప్రభువా మమ్ము కరుణింపుమని కేకలు వేసిన ఆ దినాల్లో ఆ రోగమునకు ఔషధం కానీ లేదు. వారు దూరంన నిలిచి కేకలు వేసి యేసు ప్రభువా మమ్మను కరుణించుమనగానే యేసు కనికరించి స్వస్థపరిచేది. కుష్టి వ్యాధిగ్రస్తులను ఆ కాలంలో గ్రామము వెనుకల ఉంచేవారు. మీరు గ్రామమునకు వెళ్ళుడి, దేవాలయమునకు వెళ్ళుడి, యాజకులను కనపరుచుకుండని ఆజ్ఞాపించెను. కనుక వారిని స్వస్థపరిచిన దేవునికి రుణపడి ఉండి మరి ఏ విధంగా దేవుని సేవించారు, దేవుని ఆరాధించాలో. ఈ లోకంలో కృతజ్ఞత కలిగిన జీవితం చాలా ప్రాధాన్యమైనది. తొమ్మిది మంది కృతజ్ఞత చూపించలేదు, కానీ ఒక్కడు మాత్రమే కృతజ్ఞత కలిగి దేవాలయంలో కృతజ్ఞుడై దేవుని సేవ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరిచిన వ్యక్తిగా మనకి కనబడుతుంది. తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. మిగిలిన వారు స్వార్థపరులు. ఆ ఒక్క వ్యక్తి ద్వారా యేసు ఆనందించాడు, ఎంతో సంతోషించాడు. ఆ తొమ్మండుగురిని బట్టి యేసు బాధపడెను. అందుకు యేసు, పది మంది శుద్ధులైరు కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఆ అన్యుడు తప్ప దేవుని మహిమపరిచిన వారు ఎవరు కనబడట్లేదని సెలవిచ్చాను. లూకా సువార్త పదిహేడు అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో మరో మాట చెప్ చెప్పాలంటే ఈ లోకంలో ఎంతోమంది స్వస్థత, విడుదల, ఆరోగ్యం పొందుకుంటున్నారు, కానీ దేవుని సేవించేవారిగా, దేవుని స్తుతించేవారిగా ఉండట్లేదు. వింటున్న నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కార్యాల కొరకు ఇంకా ముందుకు సాగినట్లయితే నమ్మి విశ్వసించిన వారి యెడల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి చూస్తున్న మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించునుగాక, అద్భుత కార్యాలు జరిగించునుగాక. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం దేవా, జీవం గల తండ్రి, గొప్ప దేవా, కుష్టి రోగులను బాగు చేసిన దేవుడు, కుష్టి లాంటి వ్యాధినైనా నయం కాని వ్యాధులు, ఏ వ్యాధితో బాధపడుతున్నారు ఏసునామంలో విడుదల, ఏసునామంలో స్వస్థత. ఏసయ్యా, కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని దినాల నుండి మరి ఎంతమంది ఏ వ్యాధి, ఏ రోగము, ఏ బాధ, ఏ సాతాను బంధకాలు, ఏ అంధకార ఉచ్చులో, ఏ మరణ ఉచ్చులో, ఏ రోగ ఉచ్చులో ఉంటున్నారో ఏసు నామంలో ఇప్పుడే అది పటాపంచలైపోనుగాక. కేకలు వేసిన కుష్టు రోగులను మరి కరుణించి బాగు చేసిన దేవా, చూస్తూ నమ్మి విశ్వసిస్తున్న వారి ఎడ్ల స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక. ఆమేన్.